కృష్ణంరాజు గారి గురించి మాట్లాడాలంటే నాకు ఆయనతో ప్రత్యేకంగా చాలా అనుబంధం ఉంది. నన్ను సొంత తమ్ముళ్ళ చూసుకునేవాడు ఆయన. నాకు సినిమాలో ఎంత తీసుకోవాలో ఏమిటో తెలిసేది కాదు. తాండ్రపాపారాయుడు సినిమా చేసినప్పుడు నువ్వెవరి కాంబినేషన్లో చేస్తున్నావో తెలుసా కోట అన్నాడు. తెలీదండి అన్న. Great villain, Indian villain Pran గారు పక్కన చేస్తున్నావు అన్నారు. చాలా thanks అండి, మంచి వేషం అన్న. అయిపోయిన తర్వాత వచ్చేసాము. వాళ్ళ తమ్ముడు గారు సూర్యనారాయణ రాజు గారు ఏమంటావు కోట ఏంటన్నాడు. నాకేం తెలియదండి, కొత్తగా వచ్చాను, ఏం తీసుకోవాలి ఏం తెలియదన్న. ఇంతలో కృష్ణరాజు గారు వచ్చి ఏం డిస్కషన్ అన్నాడు. ఇదండి అన్నయ్య అంటున్నారని సూర్యనారాయణ రాజు గారు. ఎన్ని రోజులు చేసావయ్యా అన్నాడు. పది రోజులు చేశాడు అన్నయ్య అన్నాడు. అయితే పాతిక వేసుకోవయ్యా అన్నాడు కృష్ణరాజు గారు. అప్పటి నుంచి పది రోజులు అంటే పాతిక అని ఒక అమౌంట్ నాకు ఫిక్స్ చేసి అక్కడి నుంచి సినిమాల్లో అలా అలగడం మహానుభావుడు. అంతేకాకుండా సరదాగా ఎంత నాతోజిగా ఉంటాడో. ఏం రాజుగారు బాగున్నారా అంటే, ఏం బాగుంటామయ్యా, కోట నువ్వు కొట్టేశావు, పుట్టిరాజులు మిగిలాను, నేను ఎట్ట బాగుంటాను అంటుంటారు. జోకులు వేస్తే అంత ఇదిగా అన్నం కూడా చక్కగా ఆప్యాయతగా తినుకోట తినుకోట నువ్వు తినకపోతే ఎవరు తింటారని పక్కన కూర్చోబెట్టుకుని మహానుభావుడు అండి, ఎంతోమందికి ఇది చేశాడు. అలాంటిది బీజేపీ పార్టీలో కూడా నాకు చాలా ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్ ఆయన. ఎలా ఉండాలి, మినిస్టర్లతో ఎలా మాట్లాడాలి, మంత్రులతో అందరితో ఎవరితో ఎలా మాట్లాడాలి అని నేర్పింది ఆయన మొదట్లో. తర్వాత కృష్ణ మన విద్యాసాగర్ గారు, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో నాకు డాక్టర్ లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, వీళ్ళంతా నాకు ఎలా ఉండాలి ఏంటని నేర్పిన వాళ్ళే. పార్టీలో కూడా ఎంత సిన్సియర్గా ఉండేవాడండి, ఎంత పేరు ఆయనకి. అలాంటి ఆయన కాలం చేశారంటే రాత్రి ఆయన టీవీలో మాట్లాడుతుంటే ఓపెన్ హార్ట్లో ఏమిటో ఎదురుకుండా కూర్చున్నట్టే ఉంది ఆయన. ఏం చెప్తారండి, ఏం చెప్పలేను. ఆయన మహానుభావుడు, గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి. ఏది చెప్తాడో అదే చేస్తాడు, ఏది చేస్తాడో అదే చెప్తాడు. అంతకంటే ఏం చెప్పను. పది మందికి మంచి చేసిన మహానుభావుడు. నమస్కారం.